T20 ప్రపంచ కప్ 2024 టోర్నీ ప్రారంభానికి సరిగ్గా నెల రోజుల సమయం ఉంది. జూన్ 1న అమెరికా వేదికగా ఈ మెగా టోర్నీ తెరలేవనుంది. ఇప్పటికే ఈ మెగా టోర్నీలో పాల్గొనే జట్లను ఆయా క్రికెట్ బోర్డులు ప్రకటించాయి. జట్లను ప్రకటించేందుకు అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ మే 1ని డెడ్ లైన్ విధించడంతో అన్ని టీమ్స్ తమ జట్లను వివరాలను వెల్లడించాయి. దాంతో నెల రోజుల ముందుగానే టీ20 ప్రపంచ కప్ సందడి మొదలైంది. భారత క్రికెట్ నియంత్రణ మండలి బీసీసీఐ మంగళవారమే 15 మంది సభ్యులతో కూడిన జట్టును ప్రకటించింది. సంచలనాలకు ఏమాత్రం చోటివ్వని బీసీసీఐ అందరూ ఊహించిన జట్టును ఎంపిక చేసింది. భారత జట్టులో ఉండడనుకున్న రింకు సింగ్ రిజర్వ్ ప్లేయర్గా తీసుకుంది. అతనితో పాటు శుభ్మన్ గిల్, ఆవేష్ ఖాన్, ఖలీల్ అహ్మద్ స్టాండ్ బై ఆటగాళ్లను ఎంపికయ్యారు. KL Rahul ను విస్మరించిన సెలెక్టర్లు రిషబ్ పంత్, సంజు శాంసన్లను వికెట్ కీపర్లుగా తీసుకున్నారు. Australia, England, South Africa, West Indies teams కూడా తమ జట్లను ప్రకటించాయి. ఈ క్రమంలోనే ఇంగ్లాండ్ మాజీ కెప్టెన్ మైకేల్ వాన్ ప్రపంచ కప్ సంబంధించిన తన అంచనాలను సోషల్ మీడియా వేదికగా పంచుకున్నాడు. టీ20 ప్రపంచ cup 2024 England, Australia, South Africa, West Indies మాత్రమే సెమీఫైనల్ చేరుతాయని జోస్యం చెప్పాడు. భారత్, పాకిస్తాన్తో పాటు మరే జట్టు కూడా నాకౌట్ చేరదని అభిప్రాయపడ్డాడు. నా అంచనా ప్రకారం టీ20 ప్రపంచ కప్లో సెమీఫైనల్ చేరే నాలుగు జట్లు England, Australia, South Africa, West Indies అని ట్వీట్ చేశాడు. అయితే మైకేల్ వాన్ ప్రిడిక్షన్ ఎప్పుడూ నిజం కాలేదని, వన్డే ప్రపంచ కప్ 2023 ప్రారంభానికి ముందు కూడా England, South Africa, Bharat, Pakistan final చేరుతాయని చెప్పాడని, కానీ భారత్, సౌత్ ఆఫ్రికా మాత్రమే సెమీఫైనల్ చేరాయి. మైకేల్ వాన్ చెప్పని ఆస్ట్రేలియా ఛాంపియన్గా నిలిచింది. ఈసారి భారత్ టైటిల్ గెలుస్తుందని ఫ్యాన్స్ కామెంట్ చేస్తున్నారు.